హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అన్ని స్వీట్ అయినా హాట్ లేదని అడుగుతున్నారు కదా, అందుకనే మీ ముందుకు అటుకులు మిక్చర్తో వచ్చేసాను అనమాట. నేను చేసిన తప్పు మీరు చేయకండి, వీడియోలో ఏమైంది అనేది మీరు కూడా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. పల్లీలు అయితే ఫ్రై చేశాను. తర్వాత పుట్నాల పప్పు అయితే ఫ్రై చేశాను. ఇంకా అలాగే జీడిపప్పు కూడా ఫ్రై చేసేసాను. ఇంకా కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా ఫ్రై చేసేసి, ఇంకా ఇప్పుడైతే మాత్రంగా కరివేపాకు కూడా ఫ్రై చేసేసి అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడే అసలు దాన్ని తప్పు అయితే చేశానన్నమాట. నేను పెట్టే బాండీ చిన్నది, కాకపోతే అటుకులు కొద్దిగా వేశాను. అయినా సరే అటుకులు పొంగేసరికల్లా ఆయిల్ అంతా బయటకైతే వచ్చేసింది. అందుకనే మీరు ఇలా చేయకండి, క్లిప్ అయితే తీసేసాను. మీరు బాగా చూస్తే కిందన ఆయిల్ అంతా ఉంటుందన్నమాట. అందుకనే కొద్దిగా పెద్ద బాండీ అయితే పెట్టుకోండి. అటుకులు ఫ్రై అయిన తర్వాత ఇలా బౌల్లోకి తీసేసాను. అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు, అలాగే కారం, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటే సూపర్ టేస్టీగా ఉంది. ఈ సంక్రాంతికి స్నాక్ ఐటెం ఇలా చేసి పెట్టుకోండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో.